రండి రండి,
ఇటు వచ్చి పట్టాలు పట్టుకోండి.
అన్నా చెప్పన్నా.
చెప్తండి, నేను Mallela Venkatarao, founder president Mala Mahasabha. ఈ సమావేశంలో వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారు, అట్లాగే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు జాన్ పాల్ గారు, Charvaka youth association president David Williams గారు, ఇంకా అనేక దళిత సంఘాలు పాల్గొంటున్నాయి.
నాటి లోగో పడింది, కనపట్ల లోగోలు.
అంశం ఏంటంటే, తురకపాలెంలో జరిగిన మరణాల గురించి ప్రభుత్వం అనేక రకాలుగా వక్రీకరిస్తూ చనిపోయిన వాళ్ళ మీదే నింద వేసే పరిస్థితికి దిగజారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ. వాస్తవం ఏంటంటే, అక్కడ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగి చనిపోయారు మా వాళ్ళంతా. అయితే ఉద్దేశపూర్వకంగానే ఆ క్వారీల్లో ఉన్న నీళ్లని సప్లై చేశారనేది మా ఆరోపణ, అది వాస్తవం కూడా. ఆ నీళ్లు తాగే చనిపోయారు. అయితే కేంద్ర మంత్రి ఏమో ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, స్థానిక ఎమ్మెల్యే రామాంజనేయులు రిటైర్డ్ ఐఏఎస్ గారు వాళ్ళు చీప్ లిక్కర్ తాగి చనిపోయారు జగన్ మందు తాగని. అంటే మానవతా రహితంగా మనుషులైతే మాట్లాడరు అట్లా. ఒక మనిషి చావు మీద, మరణం మీద అట్లా మాట్లాడరు. అంత దుర్మార్గంగా నీచంగా రామాంజనేయులు అనే ఆయన మాట్లాడుతూ సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకోవాల్సింది. అలా ఉంది ఈరోజు పరిస్థితి. వాస్తవం ఏంటంటే, అక్కడ ఆ క్వారీల్లో ఉన్న నీళ్లు తాగి విషపూరితమయ్యి అక్కడ మరణాలు జరిగినాయి. ప్రభుత్వం వాస్తవ బొంకుతున్న ప్రభుత్వం ఎందుకు వాస్తవాలు దాచిపెడతా ఉంది? అక్కడ పది వందల పదహారు మందికి రక్త పరీక్షలు చేసింది ప్రభుత్వం, రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టలేదు? బతికున్న వాళ్ళు చావకుండా ఉండాలంటే వాస్తవమైన రిపోర్ట్స్ బయట పెట్టాలి ప్రభుత్వం. ఈ రోజుకి ప్రభుత్వం ఆ రక్త పరీక్షల యొక్క ఏమున్నాయి, వాళ్ళ రక్ష రక్తంలో దేని ద్వారా కలుషితమైంది, ఎంతమందికి రేపు ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోబోతున్నారు వచ్చే రానున్న రెండు మూడు నెలల్లో అనేది కూడా ఆ వాస్తవాలను దాచిపెట్టి తమ తప్పిదాన్ని కప్పుపుచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉంది. అక్కడ వాస్తవం ఏంటంటే, అక్కడ గ్రామ సర్పంచ్కి చెందిన కులం వాళ్ళు పంచాయతీ బోర్లోకి నీళ్లు రాకుండా నాలుగు వందల అడుగుల లోతున అనాథరైజేషన్ గా బోర్లు వేసి ఆ నీళ్లు అమ్ముకుంటా అదేమని అడిగినందుకు అక్కడ ఉన్న మాలల మీద దాడి చేసిన పరిస్థితి వాస్తవం. ఈ నీళ్లు వద్దు, ఈ విషపూరితమైన నీళ్లు అని చెప్పి అక్కడున్న గ్రామస్తులు వాటర్ ట్యాంక్ ఎక్కి ఇది తాగితే చచ్చిపోతా ఉన్నాం మేము, కాబట్టి నీళ్లు వద్దని దండం పెట్టి చెప్పారు. కలెక్టర్కి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులోనే గ్రీవియన్స్ లో ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు తీసుకొని కూడా ఏ చర్యలు తీసుకోనందువల్ల ఈరోజు ఇరవై ఆరు మంది తురకపాలెం గ్రామస్తులు యురేనియం కలిసిన నీళ్లు, శవాలు పడిపోయి కలుషితమైన నీళ్లు, క్వారీల్లో ఉన్న మినరల్స్ అన్ని విషపూరితమైన మినరల్స్ అన్ని కలిసిన నీళ్లు తాగి చనిపోయిన పరిస్థితి. దీన్ని దాచిపెట్టింది ప్రభుత్వం. ఎందుకు చచ్చిపోతుంది మాలలే కదా. ఇది ఒక రకమైన జెనోసైడ్ గా దీన్ని ఈ కేసుగా స్వీకరించాల్సిన పరిస్థితి ఉంది. అంటే మాలల్ని ఆ గ్రామంలో నాశనం అంతరింపజేయటం, మాకు ఓట్లేరు కాబట్టి, ఓట్లు వేయలేదు కాబట్టి మేము వీళ్ళకేం చెయ్యం, అవసరమైతే వీళ్ళని చంపేస్తాం అనే ఉద్దేశంతో అక్కడ ఉద్దేశపూర్వకంగా జరిగింది. కాబట్టి ఎస్సీలైన వీళ్ళని ఉద్దేశపూర్వకంగానే క్వారీలో నీళ్ళు కలెక్టర్ తాగుతాడా, నీళ్లు ఎమ్మెల్యే తాగుతాడా, లేదు ఇప్పుడు వీళ్ళ కేంద్ర మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి వీళ్ళు తాగుతారా? అక్కడికి ఆ పైప్ లైన్ వేసిన ఆ పంచాయతీ ఈవో గాని, సెక్రటరీ గాని, సర్పంచ్ గాని, అక్కడున్న సచివాలయం సిబ్బంది గాని, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు గాని ఆ నీళ్లు తాగుతారా? ఒక్క వారం తాగమనండి, తాగరు. అయితే మొత్తుకుంటున్నా, సంవత్సరంగా మొత్తుకుంటున్నా, ప్రాధేయపడతా ఉన్నా, గ్రీవియన్స్ లో చెప్పుకున్నా, పోతే పోనే మాలనే నిర్లక్ష్యంతో ఈ ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించింది. కాబట్టి కలెక్టర్ మీద, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ల మీద, ఆ పంచాయతీరాజ్ శాఖ మీద, సచివాలయం సిబ్బంది మీద, గ్రామ సర్పంచ్ మీద, అక్కడ అనాథరైజ్డ్ గా బోర్లేసి గ్రౌండ్ వాటర్ తోడుకొని మాలపల్లెల్లో ఉండే ప్రతి ఇంటి పైప్ లైన్ నుంచి నీళ్లు రాకుండా చేసిన అక్కడున్న ముగ్గురు కాపు కులస్తుల పైన తక్షణమే ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసి వాళ్ళను అరెస్టు చేయాలని, చట్ట ప్రకారం మా వాళ్లకు వచ్చే ఇంటికో ఉద్యోగం, భూమి, రాయితీలు, ఇల్లు, ఈ అత్యాచార చట్టం ప్రకారం వచ్చే ప్రతి బెనిఫిట్ ని మా వాళ్ళకి అందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసమే రేపు సోమవారం రోజు చలో కలెక్టరేట్ పిలిపిస్తా ఉన్నాం. దీంట్లో అన్ని దళిత సంఘాలు, మాల సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు, మానవతావాదులైన అన్ని ప్రజా సంఘాలని ఆహ్వానిస్తా ఉన్నాం. బాధితులకు ప్రభుత్వం కళ్ళు తెరిచి న్యాయం జరిగేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని, ప్రభుత్వం ఇకనైనా దిగివచ్చి మా వాళ్లకు న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు పీసీకే రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారు మాట్లాడతారు.